మీరు మనసులో ఏ కోరికలు పెట్టి ఇస్తున్నారు, స్వామికి ఏ మొక్కబడితే ఇస్తున్నారు, అవి సంవత్సరము తప్పక మీకు నిర్ణయం జరుగుతుందని ఆ భగవంతుని నమ్మకమే మేము కూడా చెప్పేదని మీకు తెలియజేస్తున్నాము. కవితాల మంగమ్మ నూట ఒక్క రూపాయి స్వాముల వారికి ఇచ్చినందుకు వెంకటేశ్వర స్వామి కాపాడాలని తెలియజేస్తున్నాము. సుంకేశ్వరి సుంకేసులు రేవంత్ కుమార్ రెండు వందల ఒక్క రూపాయి ఇచ్చినందుకు భగవంతుడు ఆ వెంకటేశ్వర స్వామి కాపాడాలని తెలియజేసుకుంటున్నాము. కౌతాళము మంగమ్మ చెప్తున్నాము. మరి స్వామి నుంచి మరి వడ్డే ప్రభు, మరి ఆ యేసు ప్రభు పేరు పెట్టుకున్న మహాప్రభు ఈయన నూట ఒక్క రూపాయి స్వామికి చంద ఇచ్చినందుకు భగవంతుడు ఆయన్ని ఆయన పిల్లల్ని వెంకటేశ్వర స్వామి కాపాడాలని తెలియజేస్తున్నాము. గాజులు గోవిందరాజులు, రామయ్యమామ కుమారులు గోవిందరాజులు కూడా రెండు వందల రూపాయలు వెంకటేశ్వర స్వామికి సంద ఇచ్చినందుకు భగవంతుడు కాపాడాలని తెలియజేస్తున్నాము. చౌటుపల్లి భారతి నూట పది రూపాయలు, భారతి నూట పది రూపాయలు స్వామి వారికి చంద ఇచ్చినందుకు ఆ వెంకటేశ్వర స్వామి కాపాడాలని మరి మరీ తెలియజేసుకుంటున్నాము. మెల్లగా మెల్లగా. మరి తెలుగు రామాంజనేయులు నూట ఐదు వందల రెండు.
నమస్కారం. ఈరోజు బల్లెకల్లు గ్రామము వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సంవత్సరం ఒకసారి కార్తీక మాసంలోన తిమ్మప్ప స్వామి జాతర బాగా అన్ని కులాలు, అన్ని మతాలు పవిత్రంగా జరుపుకుంటూ ఈ విధంగా మంచి కార్యక్రమం చేస్తున్నారు. మరి ఇటువంటి కార్యక్రమంలోన ఇక్కడ ఉండే పెద్దలు హుస్సేన్ కానీ, గోవిందరాజు అయితే ఏమి, తిమ్మప్ప అయితే, బసవరాజు అయితే ఏమి, లోకేష్ అయితే ఏమి, ఇక్కడ వచ్చిన పెద్దలు ఆ గతంలో కాంగ్రెస్ నాయకులుగా ఉండి ఎంతో కష్టంతో చేశారు.
జోడి నరసమ్మ యాభై రూపాయలు స్వాముల వారికి చంద ఇచ్చినందుకు భగవంతుడు కాపాడాలని తెలియజేస్తున్నాము.
ఈ విధంగా చేసి ఈ విధంగా ఎంత చేస్తున్నారు. రైతులు ఇక్కడ బాగా పంట పొలాలు బాగా పండే విధంగా అంటే చాలా చాలా పెద్దగా చేస్తారు. కుంభాలు ఇచ్చి వాతావరణం ఒక రెండు రోజులు ఉంటుంది ఈ పండగ. వీళ్ళకు ఈ ఊరు చాలా పెద్ద పండగ అని వీళ్ళు పెద్దలు చెప్తున్నారు. మళ్ళీ ఇక్కడ వచ్చి నేను కాంగ్రెస్ పార్టీగా ఇక్కడ రావడము నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ ఆప్యాయత చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మరి ఇటువంటి వీళ్ళకు నా వంతు నేను ఏ విషయం వచ్చినా, ఏ ఏ కష్టం వచ్చినా నేను ముందుంటానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇలా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రమేష్ యాదవ్.
ఈ రోజు బల్లెకల్ గ్రామంలోన కార్తీక మాస సందర్భంగా కార్తీక పూజలు బల్లెకల్ గ్రామంలో ఘనంగా నిర్వహిస్తారు. ఈ పండగ ప్రత్యేకంగా ఏమంటే ఇక్కడ పూర్వకాలం నుండి పంటలు బాగా పండడం వల్ల ఈ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే తిమ్మప్ప స్వామిగా ఇక్కడ వెలుగొందినాడు. ఆయనకు ఇచ్చినటువంటి కోరిక, ఈ కోరికలు అయితే నెరవేర్చినాడో ఆ సందర్భంగానే ఈ యొక్క పూజలను ఏర్పాటు చేసుకొని అతనికి నైవేద్యాలు ఏర్పాటు చేసుకొని ఘనంగా తెలియజేసి కోరికలు వాళ్ళ భక్తులు ఆ రూపంగా వాళ్ళు చెల్లిస్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. ఈ పండుగ వాతావరణము కనీసం రెండు రోజులు ఘనంగా నిర్వహించబడతాయి. ఇక ప్రతి సంవత్సరం ఏటా డెవలప్మెంట్ అనేది బాగా అభివృద్ధి చెందుతా ఉంది. ఎందుకంటే భక్తుల యొక్క కోరికలు నెరవేరడం వల్ల వాళ్ళు దాతల రూపంలో వచ్చేసి ఇక్కడ వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఏదైనా మంచి జరిగితే ఒక పని చేస్తామని చెప్పేసి కోరుకున్న దానికి ఇక ప్రతిఫలంగా ప్రతి ఏడు కూడా డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. ఈ యొక్క దేవుణ్ణి అందరు దర్శించుకొని వాళ్ళ యొక్క కోరికలు కూడా తీర్చుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు లోకేష్, బల్లెకల్ గ్రామ సర్పంచ్.
మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైన రమేష్ అన్న గారు మా గ్రామానికి దేవాలయంకి వచ్చినందుకు చాలా సంతోషము. నేను మాజీ ఎక్స్ సర్పంచ్గా, వైసీపీ పార్టీ అధ్యక్షులుగా మాట్లాడుతూ, ఏ పార్టీ నాయకులు వచ్చినా మా దేవాలయంకి పార్టీ పరంగా వదిలేసి ప్రతి నాయకుడిని గౌరవిస్తూ, ఇట్లా మంచి మనుషులు వస్తున్నారంటే వాళ్ళ మనసు బాగుంటేనే వచ్చేది. మరి అటువంటి మనసుతో వస్తున్నారంటే కాంగ్రెస్ అంటే మొదటి నుంచి మాము అదే పార్టీలో కొనసాగిన వాళ్ళము. నాకు అన్న మీద చాలా గౌరవం ఉంది. నమ్మకస్తుడుగా బాగా ఎదిగి మాకి వచ్చే ఐదు సంవత్సరాలుగా నూతనగా ఎమ్మెల్యేగా చూడాలని కూడా ఆశ ఉంది ఈ పార్టీలోన అని మా యొక్క కోరిక. మా గ్రామం ఆచార ప్రకారం ఏముందంటే దేవాలయంలో ఒక నెల వరకు హింసాహారం చేయకుండగా ఒక పద్ధతుల్లోని నిష్ఠ నియమాలతోన ఒక సంవత్సర నెల అంతా నిష్ఠ నియమాలతోన జరుపుకుంటున్నాం ఈ కార్తీక మాసము. మరి భక్తాదులు అందరూ అనుగ్రహంతోన గ్రామ పెద్దల ఆధ్వర్యంలోన నిష్ఠ నియమాలతో ఏ మాంసాహారం లేకుండా ఈ యొక్క పండుగని ఘన విజయంగా జరుపుకుంటామని తెలియజేసుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైన అన్నగారికి మేము కృతజ్ఞతలు గ్రామం తరపున తెలుపుతూ విరమించుకుంటున్నాం.